గత రెండు రోజుల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై జరిగిన దాడి కేఏమైన చర్య అని మాజీ మంత్రి కాకాడి పేర్కొన్నారు శనివారం పొదలగూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం వైసీపీ కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహం ముందు క్యాంటీన్ తో నిరసన తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై పై దాడి హేయమైనదని గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలో నడిబొడ్డున సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతో అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి స్మృతి వనాన్ని ఏర్పాటు చేసి జాతికి అంకితం ఇచ్చారన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదల మీద సామాన్యుల మీద అమాయకుల మీద ఏ రకంగా అయితే దాడులు జరుగుతున్నాయో నవభారత రాజ్యాంగ నిర్మాతగా దేశంలో సుఖ సంతోషాలతో ప్రజాస్వామ్య బద్దంగా జీవించగలుగుతున్నారంటే దానికి కారణం అయినటువంటి అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయడం ఆ విగ్రహం ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి పేరుని తొలగించడం నిజంగా దౌర్భాగ్యకరం అని ఆయన ధ్వజమెత్తారు

వచ్చినటువంటి వ్యక్తులకి కరెంట్ లైట్లు ఆర్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటకు పంపేసి పోలీసులు సహకరించడం అనేటువంటిది బహుశా చరిత్రలో ఎక్కడ విని ఉండం ఇది అత్యంత హేయమైనటువంటి చర్య దీని వెనుక ముఖ్య ఉద్దేశ్యం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మిస్తాను అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడో నేను అమరావతిలో నిర్మిస్తాను అని చెప్పి ఎక్కడో ఒక మూల ఒక స్థలాన్ని కేటాయించి ఆ కనీసం ఆ స్థలం కూడా చూపించకుండా ఆ స్థలాన్ని కూడా కనీసం గుర్తించకుండా వదిలివేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక శిల్పం అంబేద్కర్ గారి పేరిట విజయవాడ స్వరాజ్ మైదానంలో నడిపొట్టున ఉండటాన్ని ఈరోజు చంద్రబాబు అంటకో జీర్ణించుకోలేకపోతున్నారు అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో దాడి చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజల స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తూ చివరికి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బీఆర్ అంబేద్కర్ గారి మీద కూడా దాడులు చేయడం ప్రారంభించారు అంటే ఈ రాష్ట్రంలో బీఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాకుండా భారత రాజ్యాంగం అమలు కాకుండా నారావారి రెండు రాజ్యాంగం అమలు ఇది దీనికి ఒక ఉదాహరణ నిదర్శనం కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఈ దాడులని అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఖండిస్తున్నారు మొత్త కంఠంతో ఎందుకంటే ఈరోజు ఇతర దేశాలను మనం చూస్తున్నాం అన్ని దేశాలకు భిన్నంగా ఈరోజు మన దేశం నడవగలుగుతుంది మనగలుగుతుంది అని అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మన రాజ్యాంగం మొన్నటి వరకు పాదయాత్రలో ఈ లోకేష్ అనేటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఒక భారత రాజ్యాంగాన్ని చూపించి మాట్లాడి ఇదిగో ఈ రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ ప్రకారం నాకు ఈ హక్కు ఉందని చెప్పి ఈ రోజు ఏ హక్కును వినియోగించుకొని నీకు సంబంధించినటువంటి పచ్చగా పంపించి మీరు ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయశిల్పం మీదనే దాడి చేయడానికి ప్రయత్నం చేశారనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు గుర్తుంచుకోండి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు అధికార మార్పిడి అనేది జరుగుతూనే ఉంటుంది అధికార మార్పిడి జరిగిన రోజు ఎవరైతే ఈరోజు కొవ్వెక్కి మదం ఎక్కి కొట్టుకుంటూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు వాళ్లకు సహకరించేటువంటి అధికారులు అందరూ కూడా భారీ మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరుని అక్కడ తొలగించవచ్చు కానీ ప్రజలలో ఎంతోమంది ఈరోజు ఈ సంఘంలో ఉండేటువంటి అంబేద్కర్ గారి అభిమానుల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక న్యాయ శిల్పానికి సంబంధించినటువంటి ఆ స్థలం కానీ ఆ పర్యాటక క్షేత్రం కానీ ఎవ్వరు కూడా ఆ స్మృతివనాన్ని కానీ ఎవరు హృదయాల నుంచి తీసివెళ్ళారు ఇది ఒక చరిత్ర రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈరోజు చాలా మంది స్కూల్ పిల్లలు ఏ విధంగా అయితే వెళ్తున్నారో దాని ఒక పాఠ్యాంశంగా కూడా చేర్చాల్సినటువంటి అవసరం ఉంది భావి తరాలకి అంబేద్కర్ గారు స్ఫూర్తిని అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి అడుగులు ఈరోజు మొత్తం దేశానికి ఆదర్శంగా నిలిచేటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సమాజం మీద జరిగినటువంటి దాడిగా భావిస్తూ దీనిని ఒక పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఈ ప్రభుత్వం యొక్క దుష్చర్యలను ఎండకట్టాలనేటువంటి ఆలోచనతో ప్రతి నియోజకవర్గ వారీగా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకుని అన్ని వర్గాల ప్రజల్ని అంబేద్కర్ గారి అభిమానుల్ని వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల్ని అందరినీ ఆహ్వానించాం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మహనీయుడు ఈ సూర్య చంద్రుడు ఉన్నన్ని రోజులు భారతదేశం గుర్తుంచుకోదగినటువంటి వ్యక్తి బీఆర్ అంబేద్కర్ గారి మీద ఆ విగ్రహం మీద దాడి జరగడం నిజంగా అమానుషం ఇది భారత రాజ్యాంగం మీద ప్రజాస్వామ్య వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఈ దాడిని మేమందరం ముక్త ఖండంతో ఖండిస్తూ ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో దుశ్చర్యలకి దుందుడు చర్యలకి పాల్పడకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పి మీకు